ఆసిఫాబాద్ జిల్లాలో పెనుగంగ ఉగ్రరూపం దాల్చింది. వంతెనలపైకి వరద నీరు చేరింది. వెంకట్రావుపేట దగ్గర వరద నీటి ఉధృతి పెరుగుతోంది. దీంతో మహారాష్ట్రకు రాకపోకలు నిలిచిపోయాయి. ఆసిఫాబాద్ జిల్లాలో పెనుగంగ ఉగ్రరూపం దాల్చింది. వంతెనలపైకి వరద నీరు చేరింది. వెంకట్రావుపేట దగ్గర వరద నీటి ఉధృతి పెరుగుతోంది. దీంతో మహారాష్ట్రకు రాకపోకలు నిలిచిపోయాయి. సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ జనత. చంద్రశేఖర్, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ వరద ఉధృతి? వంతెన పైనుంచి వరద నీరు ప్రవహిస్తోందని చెప్తున్నారు, రాకపోకలు ఆగిపోయి అంటున్నారు. ఇంకా మరో 3 రోజులు ఇంకా భారీ వర్షాలని చెప్తున్నారు. ఎలాంటి అలర్ట్స్ ఇస్తున్నారు అధికారులు?
ఓకే సతీష్, ఏదైతే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో ఇటు అదేవిధంగా మహారాష్ట్రలో కూడా భారీగా వర్షాలు ఉన్నందున ఇటు పెనుగంగ మాత్రం ఉధృతంగా ప్రవహిస్తుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఏదైతే పెనుగంగ పరివాహక ప్రాంతాలకైతే ఇటు మహారాష్ట్ర ఇటు తెలంగాణ సరిహద్దు బార్డర్ లో ఉంటుంది. దీనికి సంబంధించి ఇటు సిర్పూరు తీగని ఇటు అదే విధంగా వెంకట్రావుపేట వద్ద ఇటు లో లెవెల్ వంతెన పైనుంచి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో అయితే ఇటు రాకపోకలకైతే తీవ్ర ఆ అంతరాయం ఏర్పడుతుంది. సుమారు ఉదయం నుంచి రాకపోకలను నిరంతర ప్రక్రియగా ఇటు వరద నీరు వచ్చి పారుతుండటంతో అయితే రాకపోకలు అయితే నిలిచిపోయాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇటు అదే విధంగా ఇటు పట్కోలి వద్ద కూడా ఇటు లో లెవెల్ వంతెన పై నుంచి కూడా వరద నీరు భారీగా ప్రవహిస్తుంది. దీంతో పూర్తిగా రాకపోకలకైతే తీవ్ర ఇబ్బందులు కలిగింది. ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చే ప్రజలకు కానీ ఇటు తెలంగాణ నుంచి ఇటు మహారాష్ట్రకు వెళ్లే వారికి కానీ తీవ్ర ఆటంకాలు ఏర్పడంతో అయితే అక్కడ ఉన్న కొంతమంది ప్రజలకు మాత్రమే ఇటు ట్రాక్టర్ల సాయంతో ఉదయం పూట ఇటు తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చే వాళ్ళకి ఎవరి గమ్యస్థానాలకు వాళ్ళు చేరే అవకాశం అవుతుంది. దాని తర్వాత ఇటు పోలీసులు అప్రమత్తమై రాకపోకలను అయితే నిలిపివేయడం జరిగింది. దానికి సంబంధించి అధికారులు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇటు వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ఇటు భారీ వర్షాలు ఉన్నందున ఇటు పెనుగంగ పరివాహక ప్రాంతాల ప్రజలను అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని అయితే ఇటు అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీంతో అయితే ఈ పెనుగంగ బ్యాక్ వాటర్ వల్ల కూడా రైతులకు తీవ్ర నష్టం జరిగిన పరిస్థితి అయితే ఉందని కనిపిస్తుంది. దానికి సంబంధించి భారీగా పంట పొలాల్లోకి కూడా వాటర్ చేరడంతో అయితే పంట పొలాలు కూడా నీట మునిగాయి. దానికి సంబంధించిన అధికారులు కూడా సమీక్షలు నిర్వహించనున్నారు. ఏది ఏమైనా కూడా ఇటు పెనుగంగ ప్రవాహంతో అయితే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతాల్లో ఇటు నదులు కానీ ఇటు వాగులు కానీ వంకలు కానీ భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో జలాశయాలన్నీ జలకలను సంతరించుకున్నాయని చెప్పవచ్చు. దీనికి సంబంధించిన అధికారులు అయితే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులకు ఈ రోజు ఆదివారం అయినా కూడా సెలవులన్నీ రద్దు చేయడం జరిగింది. అధికారులను సమీక్షలు చేస్తున్నారు. ప్రజలకు అప్రమత్తంగా ఉండాలి, ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఉండాలని అయితే అధికారులకైతే ఇటు జిల్లా యంత్రాంగం అయితే సూచించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికీ ఇటు పెనుగంగా తోటి అయితే ఇటు మహారాష్ట్రకు ఇటు తెలంగాణకైతే పూర్తిగా రాకపోకలు అయితే రద్దయినాయని చెప్పవచ్చు Satish.
Right, thank you Chandrasekhar.